Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 9, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని వివిధ కోర్టుల్లో సుమారుగా 96 మంది ఈజిప్షియన్స్ని న్యాయమూర్తులుగా నియమించుకున్నారు. అంటే ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఒక 96 మందిని కువైట్లోని కోర్టుల్లో న్యాయమూర్తులుగా నియమించారు. ఈ నెల 4వ తారీఖున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కువైట్కి సంబంధించిన న్యాయ మంత్రిత్వ శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి న్యాయ మంత్రిత్వ శాఖ వారిని అభ్యర్థించారు. కువైట్లో ప్రస్తుతానికి న్యాయమూర్తుల సంఖ్య అనేది కొద్దిగా కొరత ఉంది. ఆ కారణం చేత మీ దేశం నుంచి మా దేశంలో పనిచేయడానికి న్యాయమూర్తులు కావాలని చెప్పేసి కోరడంతో ఈజిప్షియన్ నుంచి సుమారుగా 96 మందిని కువైట్లోని వివిధ కోర్టుల్లో న్యాయమూర్తులుగా నిర్మించారు. అయితే రానటువంటి రోజుల్లో స్థానికంగా లభించేటువంటి స్థానికంగా ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారిలో ఎవరైతే న్యాయమూర్తులుగా పట్టా పొందుతుంటారో అలాంటి వారి లభ్యతను బట్టి భవిష్యత్తులో ఈ సంఖ్యని క్రమంగా తగ్గిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు 96 మంది నియమించుకున్నారు కదా. సో లోకల్గా ఉన్నటువంటి అంటే కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైనా సరే న్యాయ పట్టా కనుక పొందినట్లయితే అందులో న్యాయమూర్తి అవ్వడానికి అర్హత ఎవరైతే కలిగి ఉంటుందో వాళ్ళు రెడీ అయిన తర్వాత వీళ్ళని తీసేసి వాళ్ళని మళ్ళీ పెట్టడం జరుగుతుంది అనమాట. అంటే ఆ సంఖ్యను గణనీయంగా మళ్ళీ తగ్గిస్తూ చివరికి పూర్తిగా స్వదేశీ న్యాయమూర్తులను నియమించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక స్పాన్సర్ ఇంట్లో ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాలు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అతనికి అప్పచెప్పారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది దర్యాప్తులో. అంటే ఎందుకు చనిపోయింది, ఈ కారణాలు ఏమిటి, వీటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా దర్యాప్తు తర్వాత తెలనున్నాయి. కువైట్లో ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే అబ్దుల్లా అల్ ముబారక్ ప్రాంతం ఏదైతుందో ఈ ప్రాంతానికి ఎదురుగా ఉన్నటువంటి 7th ring రోడ్లోని బైపాస్ బ్రిడ్జిని ఒక మినీ బస్సు ఒకటి ఢీకొనింది. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో 6 ప్రాణాలు కోల్పోయారు. ఆ 6 కూడా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. అలాగే 4గురికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. వారిని దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్కి చికిత్స కోసం అని చెప్పేసి తరలించారు. వీరందరూ కూడా ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో త్వరలోనే ఔషధ ధరలు భారీగా తగ్గనున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా 200కి పైగా మెడిసిన్స్ పైన ధరలు అయితే తగ్గించబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఏవైతే ధరలు అధికంగా ఉండి ప్రజలు కొనడానికి ఇబ్బంది పడుతున్నారు అలాంటి మెడిసిన్కి సంబంధించిన ధరల్ని 60% వరకు తగ్గించబోతున్నట్టు తెలియజేస్తున్నారు. సో కువైట్కి సంబంధించినటువంటి ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉంటే వాటిలో మాత్రమే, ఎందుకంటే గవర్నమెంట్లో ఎలాగో ఉచితంగా అందిస్తారు. సో ప్రైవేట్ సంస్థల్లో త్వరలోనే ఒక గెజిట్ నోట్ అయితే కనుక రానుంది. ఆ గెజిట్ నోట్ వచ్చినటువంటి 3 నెలల తర్వాత ఈ ధరలన్నీ అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో గెజిట్ నోట్ వచ్చిన తర్వాత ఏ ఏ డ్రగ్స్ పైన ఈ ధరలను కూడా తగ్గిస్తారనే విషయాలు అయితే కనుక మనకి తెలియనుంది. సో ప్రస్తుతానికి కొన్ని అయితే కనుక వాళ్ళు చెప్పారు. అవి ఏంటంటే ఎక్కువగా కొలెస్ట్రాల్కి సంబంధించిన మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటివి చాలా ధర ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాటిలో ధరలు ప్రస్తుతానికి తగ్గనున్నాయి. సో ఏదంటే వాటికి సంబంధించిన లిస్ట్ అయితే కనుక రానున్న రోజుల్లో మనకి తెలియనుంది. అంటే గెజెట్ నోట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది.
అహ్మదీ గవర్నరేట్లో ఒక నకిలీ పోలీస్ని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ప్రవాసీయుడు రాత్రి 10 గంటల సమయంలో నడుచుకుని వెళ్తున్నాడు. అప్పుడు పోలీస్ డ్రెస్లో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇతన్ని బెదిరించి ఇతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు అలాగే మొబైల్ ఫోన్స్ ఇలాంటివి లాక్కుని వెళ్ళాడు. దాంతో ఇతను దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ వెహికల్కి సంబంధించిన కొన్ని ఆధారాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. అయితే కొద్ది రోజుల తర్వాత పోలీసు వాళ్ళు ఇతను ఏదైతే ఆధారాలు చెప్పాడో ఆ ఆధారాలు కలిగి ఉన్నటువంటి ఒక వెహికల్ని వీళ్ళు గుర్తించారు. అలాగే అతను వేరే ఇంకొక వ్యక్తిని దోచుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారంట. పట్టుకున్న తర్వాత విచారణలో అతను గతంలో చేసినటువంటి దొంగతనాలన్నీ కూడా ఒప్పుకున్నాడంట. అంటే ఈ విధంగా పోలీస్ డ్రెస్ వేసుకొని ప్రవాసుల్ని దోచుకుంటున్నట్లు అతను ఒప్పుకున్నాడంట. దీంతో ప్రస్తుతానికి అతనిపైన కేసు నమోదు చేశారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించిన ఒక మహిళ సౌదీ అరేబియాలో మిస్ అయిందని చెప్పేసి దానిపైన దర్యాప్తు కూడా కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఇవాళ సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి ఇంటీరియర్ మంత్రి, కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు ఇంటీరియర్ మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ సాదల్ సభా గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఫోన్ చేసి సమాచారం అందించారు. ఆ మహిళ ప్రస్తుతానికి ప్రాణాలతో లేదని చెప్పేసి ఆవిడని ఒక బాత్రూంలో వెర్రి జీవురాలుగా గుర్తించినట్లు వాళ్ళు తెలియజేశారు. సో ప్రస్తుతానికి ఆ బాడీని కువైట్కి రప్పించడానికి అతనికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే సౌదీ ప్రభుత్వానికి కువైట్కి సంబంధించినటువంటి మంత్రి కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఎందుకంటే చాలా త్వరగా ఈ కేసు ఇంత త్వరగా ఛేదించినందుకు గాను ఆయన వాళ్ళకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతానికి ఆ బాడీని కూడా కువైట్కి తెప్పించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో మొన్న ఆవిడ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ భర్త చెప్పింది ఏంటంటే, ఒక బాత్రూంలో నేను వదిలేసి వచ్చేసానని చెప్పేసి చెప్పాడు. అయితే ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు కస్టడీలో ఉన్నారు ఆవిడ యొక్క భర్త. ఎందుకంటే అతను చెప్తున్నటువంటి సమాధానంలో కొంత పొంతనటువంటిది లేదు, అంటే కొద్దిగా భయపడుతూ చెప్తున్నాడు అనమాట. సో అతను ఏమన్నా చేశాడా, లేదంటే ఆవిడే ఏదన్నా జరిగి ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయిందా, ఇవన్నీ కూడా విచారణ తేలవలసి ఉంది. సో ఏదైనప్పటికీ ఆ రోజు ఆ విధంగా అతను ఆ భార్యని వదిలేసి రావడం వల్లనే ఈరోజు ఆయన పైన ఇలాంటి అభియోగాలు అతనికి వస్తున్నాయి. మరి అవి అభియోగాలనా లేకపోతే నిజమా అనేటువంటిది రానున్న రోజుల్లో పూర్తి దర్యాప్తు తర్వాత తెలియనుంది. కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు బుధవారం పైన కువైట్లో వాతావరణం మళ్ళీ క్రమంగా వేడెక్కనుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరగచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా 50 డిగ్రీల వరకు నమోదవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక కువైట్లోనే కాదు, అరబ్ దేశాల్లో చాలా దేశాల్లో ఏ విధంగా నమోదవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా Iran, Kuwait, Saudi Arabia, Qatar, Bahrain, అలాగే ఎమిరేట్స్ అనగా UAE. So ఈ దేశాలన్నింటిలోనూ 50 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదవడానికి అవకాశం ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. షుగర్ వ్యాధితోటి ఎవరైతే బాధపడుతుంటారో, అంటే మధుమేహంతో ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారిలో కొంతమందికి లో షుగర్ ఉంటుంది. సో అంటే వాళ్ళు ఎప్పుడు పడిపోతారో తెలియదు. అలాగే కొంతమంది నిద్రపోతున్నప్పుడు మరీ డేంజర్. నిద్రపోతున్నప్పుడు బాగా లో షుగర్ కనుక వచ్చిందనుకోండి, ఏం జరుగుతుందో మనం చెప్పలేం.
సో అలాంటి వాటిని గుర్తించడం కోసం చెప్పేసి ఈ షుగర్ మిషన్స్ తయారు చేసేటువంటి, అలాగే ఇన్సులిన్ తయారు చేసేటువంటి కంపెనీ అయినటువంటి రోచి కంపెనీ ఏదైతుందో ఈ కంపెనీ వాళ్ళు, అంటే ఒక ఔషధ కంపెనీ అది. సో వాళ్ళు ఒక కొత్త డివైస్ అయితే కనుక్కోబోతున్నారు. సో అది త్వరలోనే మార్కెట్లో కూడా వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ డివైస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అది ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే ఈ విధంగా షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు నైట్ పడుకున్న తర్వాత ఈ డివైస్ ఏం చేస్తుందంటే అది ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ లెవెల్స్ కనుక తగ్గినట్లయితే ఆటోమేటిక్గా అది వాయిస్ ఓవర్ ఇస్తుంది, అంటే మాట్లాడుతుంది అనమాట, అంటే వాయిస్ వస్తుంది అందులో నుంచి. సో ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి. సో దానివల్ల పక్కన ఉన్న వాళ్ళు తేరుకోవడం కానీ, లేదంటే మనమే కొద్దిగా నిద్రలేసి దాని నుంచి మనం బయటపడడానికి కానీ అవకాశాలు అయితే ఉంటాయి. సో ఏదైనప్పటికీ ఏఐ టెక్నాలజీ తోటి మొట్టమొదటిసారిగా ఇలాంటి డివైస్ని అయితే కనుగొంటున్నారు వాళ్ళు. సో త్వరలోనే మార్కెట్లో కూడా రానుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవాళ సాయి మౌనిక 11వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు దైవాంశ్ శరవణ మణికంఠ ఇవాళ 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఎక్స్చేంజ్ ధరలు కనుక చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 33 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు బత్తీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 443 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 409 పిలుసు ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో you friends ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.